Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh విద్యాశాఖ మంత్రి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి మరోసారి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త తెలియజేశారు. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేయబోతున్నాం అంటూ మరి నిన్న నిర్వహించినటువంటి సమావేశంలో విద్యాశాఖ మంత్రి పేర్కొన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్, పాఠశాలల్లో వార్షికోత్సవాలు నిర్వహిస్తాం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల సమావేశంలో మంత్రి లోకేష్. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ చెప్పారు. ఉండవల్లి నివాసంలో కూటమి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో నిర్వహించిన సమావేశంలో హేతుబద్ధీకరణకు ఉద్దేశించిన జీవో 117 ను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకురాబోతున్న విధానాలను వివరించారు. ఉపాధ్యాయుల బదిలీల చట్టం, పదోన్నతులు, బడుల్లో మౌలిక సదుపాయాల కల్పనపై స్పష్టతను ఇచ్చారు. రాజకీయాలకు అతీతంగా విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని, పిల్లలకు ఇచ్చే కిట్లపై నేతల చిత్రాలు లేకుండా చేశామని చెప్పారు. శాసనసభ్యుల విజ్ఞప్తి మేరకు పాఠశాలల్లో వార్షికోత్సవాలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం తీసుకురాబోతున్న 5 రకాల బడుల విధానం, ఆదర్శ పాఠశాలల గుర్తింపు ఏర్పాటుకు తీసుకోబోయే చర్యలను వివరించారు. కేజీ నుంచి పీజీ వరకు పాఠ్య పుస్తకాల్లో మార్పులు తీసుకొస్తామని వెల్లడించారు. ఆదర్శ పాఠశాల, ఉన్నత పాఠశాలలకు వెళ్లే విద్యార్థుల్లో నిర్ణీత దూరం కంటే ఎక్కువ ఉన్న వారికి రవాణా భత్యం ఇస్తామని ప్రజాప్రతినిధులకు అధికారులు తెలిపారు. సమావేశంలో పలువురు ఎమ్మెల్యేలు తమ అభిప్రాయాలు, సూచనలు వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల చొరవ ఉండాలి. జీవో 117 రద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు సంబంధించి ఎమ్మెల్యేలు చొరవ చూపాలని అనకాపల్లి ఎమ్మెల్యే కొణిదెల రామకృష్ణ అన్నారు. శివారు గ్రామాల విద్యార్థుల రవాణాకు ఇబ్బందులు లేకుండా చూడాలని మడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి సూచించారు. ఆదర్శ పాఠశాలల ఏర్పాటుకు కనీస విద్యార్థుల సంఖ్య 45గా నిర్ణయించాలని నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి కోరారు. గురుకుల పాఠశాలల్లో మెరుగైన ఫలితాలు ఇస్తున్నందున వాటిని పెంచే అంశాన్ని పరిశీలించాలని కొవ్వూరు ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు విన్నవించారు. జీవో 117 పై కలెక్టర్లు, సబ్ కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి సమన్వయం చేసే బాధ్యత అప్పగించాలని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి సూచించారు. గిరిజన ప్రాంతాల్లో బడులపై శ్రద్ధ చూపాలి. గిరిజన ప్రాంతాల్లోని పాఠశాలలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని పెద్ద ఉన్నత పాఠశాలల్లో ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయాలని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు కోరారు. డిసిసిబిల్లో ఉన్న సిజిఎఫ్ నిధులను సర్కారీ బడుల్లో మౌలిక సదుపాయాల కల్పనకు వినియోగించాలని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు.
ఎన్ఆర్ఐల సాయం అందించడానికి ఆన్లైన్ విధానం చేపట్టాలని సూచించారు. విద్యార్థులకు ఇచ్చే వస్త్రాలు 3 జతల దుస్తులకు సరిపోయేలా చూడాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కోరారు. వైకాపా పాలనలో ప్రభుత్వ బడుల ఇమేజ్ పడిపోయిందని, బడులు కళాశాలల్లో వార్షికోత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సూచించారు. సంస్కరణల అమలులో తల్లిదండ్రులను భాగస్వామ్యం చేయాలని, అదనపు తరగతి గదుల నిర్మాణానికి సమగ్ర ప్రణాళికను అమలు పరిచే అంశాన్ని పరిశీలించాలని ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్, రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు అన్నారు. ఇక ఇదే అంశాన్ని మరో న్యూస్ పేపర్ లో కూడా చూస్తూ ఉన్నాం. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్, పాఠశాల విద్యలో విప్లవాత్మక సంస్కరణలు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల వర్క్ షాప్ లో విద్యాశాఖ మంత్రి లోకేష్ అంటూ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చిత్రంలో కూడా మరి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో లోకేష్ సంభాషిస్తున్న చిత్రాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఏపీ విద్యా విధానంపై ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో నిర్వహించిన వర్క్ షాప్ లో మాట్లాడుతున్న మంత్రి లోకేష్, పాల్గొన్న ఎమ్మెల్యేలు కాలువ శ్రీనివాసులు, సోమిరెడ్డి, పల్లా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు, పరిటాల సునీత, మంత్రి సంధ్యారాణి, ఎమ్మెల్సీ అనురాధ తదితరులు అంటూ చిత్రంలో చూస్తూ ఉన్నాం. పాఠశాల విద్యలో విప్లవాత్మక సంస్కరణలు తెస్తున్నట్టు మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టు చెప్పారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ జీవో 117 కు ప్రత్యామ్నాయం పాఠశాలల్లో మౌలిక సదుపాయాలపై కూటమి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో సోమవారం ఉండవల్లిలో నివాసంలో వర్క్షాప్ నిర్వహించారు. విద్యారంగంలో ఎలాంటి మార్పులు చేపడితే బాగుంటుందనే దానిపై వారి నుంచి అభిప్రాయాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసి దేశంలోనే ఏపీ విద్యా వ్యవస్థను నంబర్ 1 చేయాలన్న సీఎం చంద్రబాబు లక్ష్యానికి అనుగుణంగా సంస్కరణలకు శ్రీకారం చుట్టామని అన్నారు. తాను యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు జీవో 117 వల్ల కలిగిన దుష్ఫలితాల గురించి అనేక మంది తన దృష్టికి తెచ్చారని గుర్తు చేశారు. జీవో 117 పేరుతో వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల గత 5 ఏళ్లలో ప్రభుత్వ పాఠశాలల్లో 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారని అన్నారు. వారంతా ప్రైవేట్ పాఠశాలల్లో చేరారని చెప్పారు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే నివేదిక ప్రకారం జాతీయ సగటుతో పోలిస్తే ఏపీ పాఠశాల విద్యలో ఎక్కువ అభ్యాసన అంతరం ఏర్పడిందని అన్నారు. 3వ తరగతి విద్యార్థుల్లో భాషా సబ్జెక్టులో 57% మంది, గణితంలో 54% మంది మాత్రమే అంచనా మేరకు మెరుగ్గా ఉన్నారని, ఇది జాతీయ సగటుతో పోలిస్తే 5 నుంచి 8% తక్కువని చెప్పారు. పై తరగతుల్లో ఈ అంతరం ఇంకా ఎక్కువగా ఉందని అన్నారు. ఆసా 2024 నివేదిక రాష్ట్రంలో ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీలో లోపాలను బహిర్గతం చేసిందని అన్నారు. పెర్ఫార్మెన్స్ గ్రేడింగ్ ఇండెక్స్ నివేదిక ప్రకారం టీచర్ విద్యా శిక్షణలో ఏపీ 60 పాయింట్లు సాధించిందని అన్నారు. నియోజకవర్గానికి మోడల్ స్కూల్. గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దేందుకు జీవో 117 రద్దు చేసి ప్రత్యామ్నాయం తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి లోకేష్ తెలిపారు. సిబిఎస్ఈపై విద్యార్థులకు మాక్ పరీక్ష నిర్వహిస్తే 90% మంది ఫెయిల్ అయ్యారని తెలిపారు. ఐబీ సిలబస్ పేరుతో 5 కోట్లు దుర్వినియోగం చేశారని ఆరోపించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. విద్యారంగంలో ఉత్తమ విధానాలు అమలుకు టీచర్లను విదేశాలకు పంపుతామని అన్నారు. అంతర్జాతీయంగా వస్తున్న మార్పులపై కొందరు టీచర్లు పోలాండ్లో అధ్యయనం చేస్తారని తెలిపారు. దేశంలోనే అత్యున్నత ప్రమాణాలతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక మోడల్ స్కూల్ను ఏర్పాటు చేస్తామని అన్నారు. రాబోయే 5 ఏళ్లలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్ ల్యాబ్స్, బెంచీలు, తాగునీరు, మరుగుదొడ్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామని అన్నారు. గంజాయి, డ్రగ్స్ నివారణకు డ్రగ్స్ వద్దు బ్రో పేరుతో ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి వెల్లడించారు. కాబట్టి ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. ఎవరైతే మరి విద్యార్థులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఉన్నారో అటువంటి వారంతా కూడా మరి మీరు నోటిఫికేషన్ రాదు అనే ఉద్దేశంతో కాకుండా ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది, పరీక్షలు త్వరలోనే జరగబోతున్నాయి అనే ఉద్దేశంతోనే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరోపక్క ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయడానికి ముందే ఎస్సీ వర్గీకరణ చేయాలి అంటూ మరి కోరడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఉద్యోగాల నోటిఫికేషన్లకు ముందే ఎస్సీ వర్గీకరణ చేయాలి. వర్ల రామయ్య నివాసంలో మాదిగ నేతల భేటీ. వర్ల రామయ్య నివాసంలో మందకృష్ణ మాదిగ ప్రజాప్రతినిధులు అంటూ చిత్రంలో చూస్తూ ఉన్నాం. ఎలాంటి వివాదాలు, సమస్యలు లేకుండా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని మాదిగ సామాజిక వర్గానికి చెందిన పలువురు నేతలు ప్రభుత్వాన్ని కోరారు. విజయవాడలో తెదేపా పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య నివాసంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో సోమవారం రాత్రి వారు సమావేశమయ్యారు. ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు కంటే ముందే ఎస్సీ వర్గీకరణ చేసేలా ప్రభుత్వాన్ని కోరాలని నిర్ణయించారు. తెలంగాణలో జరిగిన ఎస్సీ వర్గీకరణ పైన చర్చించారు. తెదేపా ఎమ్మెల్యేలు రామాంజనేయులు, వర్ల కుమారరాజా, బండారు శ్రావణశ్రీ, ఎంఎస్ రాజుతో పాటు పలువురు మాదిగ సామాజిక వర్గ ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇది ఈ రోజు మెగా డిఎస్సికి సంబంధించి ఉన్నటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ ముఖ్యమైన సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.